ప్రతి బండి మీద 10,000, 15,000, 20,000 డౌన్ పేమెంట్ కట్టుకొని వెహికల్ అయితే సొంతం చేసుకోవచ్చు. మీకు ఫైనాన్స్ సిబిల్ స్కోర్ ఉన్నా ఫైనాన్స్ అయితే, సిబిల్ స్కోర్ లేకపోయినా కూడా ఫైనాన్స్ చేసే ప్రయత్నం అయితే చేస్తారు. కేటీఎం నుంచి ఇది కూడా బండి ఏమన్నా ఉందా, చాలా బాగుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. rc200, ఇది rc200 బండి బాగుంది, మంచి ప్రైస్ లో ఉంది, మంచి టైర్స్ లుక్ బాగుంది. 22 మోడల్ rc200. వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఛానల్ కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాం. నేను మీ రవిప్రకాష్ అనే వీడియో చూసి వచ్చా అని చెప్తే 5, 10, 15 వేల వరకు అయితే డిస్కౌంట్ ఉంటుంది. భలే ఉంది బండి అద్దరు. మీకు నా ఛానల్ డిస్కౌంటే కాదు, మీకు స్లైడ్ గా ప్రైస్ లో డిస్కౌంట్ కూడా తగ్గింపు కూడా ఉంటుంది అనమాట. సో ఫైనాన్స్ అయిపోతుంది, ఒక 40,000 అట్లా కట్టుకొని మీరు ఫైనాన్స్ కూడా చేసేసుకోవచ్చు. ఇప్పటికే కొత్త బండి మీద మీకు ఒక 50,000 తక్కువలో వస్తుందంటే దీని మీద కూడా ఇంకా నెగోషియబుల్. ఎట్లా రవి ప్రకాష్ అనే వీడియో చూసేస్తే నెగోషియబుల్. మీకు తక్కువ తక్కువ ధరలో చాలా బండ్లు అయితే ఉన్నాయి. మినిమం ఇక్కడ వచ్చేసి మీకు 30,000, 29,000 నుంచి అయితే ప్రైస్ అయితే స్టార్ట్ అవుతుంది. 20,000 నుంచి బైక్స్ అయితే ప్రైస్ స్టార్ట్ అవుతుంది. అన్ని బండ్ల గురించి మేము తెలుసుకుందాం. ఇక్కడ ఫైనాన్స్ అయిపోతుంది. ప్రతి ఒక్క బండికి అయితే మీకు 99.9% నేను షూరిటీ ఇస్తున్నాను. సో ప్రతి బైక్ అయితే ఫైనాన్స్ అయిపోతుంది. అండ్ మీకు ఏంటంటే
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం బైక్ స్మార్ట్ అయితే వచ్చాము. బైక్ స్మార్ట్ లో చాలా బైక్స్ అయితే ఉన్నాయి. సో లాస్ట్ బిఫోర్ వీడియో మీరు చూడకపోతే వన్ డే బిఫోర్ అయితే వచ్చింది, వెళ్ళి చూడండి. అక్కడ చాలా బండ్లు అయితే ఎక్స్ప్లెయిన్ చేసాం, అన్ని వెహికల్స్ అయితే చూపించాము. సో అన్ని బైక్స్ మీద మంచి మంచి ప్రైస్ అయితే ఉన్నాయి. చాలా వరకు మీకు వెహికల్స్ అయితే సేల్ అయిపోయినాయి. ఎవ్రీడే మీకు వెహికల్స్ అయితే చాలా వరకు సేల్ అయిపోతూ ఉంటాయి. సో మీకు నచ్చిన బైక్ ఏదైనా ఉంటే తప్పకుండా మిస్ చేసుకోవద్దు అనుకుంటే మాత్రం మీరు ఒకసారి షాప్ విజిట్ చేయండి. మీకు అన్ని బండ్లు కూడా ప్రైస్ అయితే చాలా వరకు ఎక్స్ప్లెయిన్ చేశాము. అండ్ ఇప్పుడు మీకు పెద్ద బండ్లు చాలా బండ్లు అయితే ఉన్నాయి, వాటి ప్రైస్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు తక్కువ తక్కువ ధరలో చాలా బండ్లు అయితే ఉన్నాయి. మినిమం ఇక్కడ వచ్చేసి మీకు 30,000, 29,000 నుంచి అయితే ప్రైస్ అయితే స్టార్ట్ అవుతుంది. 20,000 నుంచి బైక్స్ అయితే ప్రైస్ స్టార్ట్ అవుతుంది. అన్ని బండ్ల గురించి మేము తెలుసుకుందాం. ఇక్కడ ఫైనాన్స్ అయిపోతుంది. ప్రతి ఒక్క బండికి అయితే మీకు 99.9% నేను షూరిటీ ఇస్తున్నాను. సో ప్రతి బైక్ అయితే ఫైనాన్స్ అయిపోతుంది. అండ్ మీకు ఏంటంటే ప్రతి బండి మీద 10,000, 15,000, 20,000 డౌన్ పేమెంట్ కట్టుకొని వెహికల్ అయితే సొంతం చేసుకోవచ్చు. మీకు ఫైనాన్స్ సిబిల్ స్కోర్ ఉన్నా ఫైనాన్స్ అయితే, సిబిల్ స్కోర్ లేకపోయినా కూడా ఫైనాన్స్ చేసే ప్రయత్నం అయితే చేస్తారన్నమాట. ఆయన ఉంటాడు, ఇవాళ లేడు. సో ఫీవర్ వచ్చిందని ఎస్కేప్ అయిపోయినా అనమాట. సో నేను వచ్చే వరకు వెళ్ళిపోయినాడు, ఫోన్ చేసినాను. సో ఫీవర్ వచ్చిందంట, అందుకని నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ప్రైస్ అన్ని కూడా చూసేద్దాం, ఏం లేట్ చేయకుండా రండి. అండ్ మీరు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఛానల్ కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాం. నేను మీ రవిప్రకాష్ అనే వీడియో చూసి అని చెప్తే 5, 10, 15,000 వరకు అయితే డిస్కౌంట్ ఉంటుంది. RAVIPRAKASHLIFESTYLE అని ఇన్స్టాగ్రామ్ లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి సపోర్ట్ చేయండి. అండ్ రైడింగ్స్ ఎవరైనా ఇష్టపడే వాళ్ళు ఉంటే ఈ బండ్లో ఏదైనా రైడింగ్ చేసి వీడియోలు ఎంజాయ్ చేయాలనుకుంటే రైడర్ రవిప్రకాష్ ఛానల్ కూడా ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. అండ్ ఇక్కడ చూస్తే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాషన్ ఉంది, ఫ్యాషన్ సో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి బండి నీట్ గా కనిపిస్తుంది. 5,280 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది వచ్చేసి ఫ్యాషన్ 24 మోడలు, 89,000 చెప్తున్నారు. బండి నీట్ గా ఉంది, 89,000 చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఇక్కడ చూస్తే ఇది వచ్చేసి యాక్సెస్, మంచి పవర్ఫుల్ స్కూటీ, ఎంతగానో నా మనసు దోచుకున్న బండి. సో మంచి మంచి పవర్, పికప్, మైలేజ్ అన్ని బాగుంటాయి. ఇది 24 మోడల్, 98,000, 98,000కి వెహికల్ అందుబాటులో ఉంది. చూసుకోవచ్చు, వెహికల్ అయితే చాలా బాగుంది. అండ్ మనం చూసుకున్నట్లయితే బండ్లన్నీ నీట్ గా ఉంటాయి. ఎంటార్క్ ఉంది, రెడ్ అండ్ బ్లాక్ కలర్ లో ఎంటార్క్. ఇది వచ్చేసి 125 cc. ఇది మీకు 22 మోడల్, 29,000 తిరిగింది, 79,000, 79,000కి వెహికల్ అందుబాటులో ఉంది. చూసుకోండి. అండ్ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. ఇది ప్లెజర్ ప్లస్ అయితే ఉంది, చూసుకోవచ్చు. ప్లెజర్ ప్లస్ ఇది వచ్చేసి 23 మోడల్, 15,000 తిరిగింది, 79,000, 79,000 చెప్తున్నారు. బండి నీట్గా ఉంది, ట్రై చేయండి. And Activa PS blue colour చాలా మంది చూస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా PS blue colour యాక్టివాలో బాగా ఇష్టపడతారు. ఇది వచ్చేసి మీకు 23 మోడల్, 12,000 తిరిగింది, 82,000, 82,000కి వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు 100 ccలో స్పోర్ట్ అయితే ఉంది. టీవీఎస్ నుంచి స్పోర్ట్, చాలా కొత్త బండి, చాలా చాలా తక్కువ తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి మనకు 24 మోడల్, 79,000, 79,000 రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. చూసుకోండి, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఓకే, సో మనకి ఇంకా యాక్సెస్ ఉంది. యాక్సెస్ ఇది వచ్చేసి బాగుంది ఇది కూడా. సో చూసుకోవచ్చు, బండి అయితే ఈ విధంగా ఉంది. అండ్ 23 మోడల్, 14,000 తిరిగింది, 89,000, 89,000 చెప్తున్నారు. బండి అయితే బాగుంది, కాకపోతే ఫ్రంట్ లో చిన్న లైట్ డెంట్ అయితే ఉంది ఫ్రంట్ మడ్గార్డ్ మీద, అంతే. బండి అయితే నీట్ గా ఉంది, చెక్ చేసుకోండి. అండ్ బండి సూపర్ గా ఉంటది, టెస్ట్ రైడ్ చేసుకోండి. ఇది వచ్చేసి డియో, యూత్ కి కుర్రకారును ఊపేసే స్కూటీ ఏదైనా ఉందంటే అది డియో. చాలా వరకు 23 మోడల్, 82,000 చెప్తున్నారు, 82,000కి వెహికల్ అందుబాటులో ఉంది. సో ఇది వచ్చేసి 24 మోడల్, 89,000 చెప్తున్నారు, 89,000కి యాక్టివా చూసుకోవచ్చు. బండి వైట్ కలర్ లో ఉంది, అదిరిపోతుంది. బ్లాక్ కలర్ లో కూడా ఉంది మీకు ఆప్షన్, ఇది కూడా చాలా కొత్తగా ఉంది. బ్లాక్ కలర్ లో యాక్టివా చూసుకోవచ్చు, ఇది కూడా బాగుంది. అండ్ దీని ప్రైస్ మనం చూసుకుంటే 24 మోడల్, 89,000, 89,000కి 2024 మోడల్ యాక్టివా అందుబాటులో ఉంది. డియో ఉంది, చూసుకోవచ్చు, ఇది కూడా బాగుంది, కొత్త బండి, చాలా తక్కువ తిరిగింది. 23 మోడల్, 82,000, 82,000 రూపీస్ ప్రైస్ కోట్ చేసినారు. అండ్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 125 cc Jupiter అనమాట. ఇది కూడా బాగుంది, బండ్లన్నీ నీట్ గా ఉంటాయి. 23 మోడల్, 84,000, 84,000కి వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఇది చూస్తే మనకు అవెనిస్ అనమాట. సుజుకి నుంచి అవెనిస్ అయితే వెహికల్ అందుబాటులో ఉంది. ఇది కూడా కొత్త బండి. సో మీకు అన్ని బండ్లు కూడా కొత్తగా ఉంటాయి, బ్రాండ్ న్యూ ఉంటాయి, చూసుకోండి. ఇది వచ్చేసి మీకు 1626 వెహికల్ నెంబరు చూసుకోవచ్చు. 23 మోడలు, 7,000 తిరిగింది. అండ్ 89,000, 89,000కి డిస్క్ బ్రేక్ తోనే వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే మనకు ఎంటార్క్ ఉంది. అగైన్ మనకు ఎంటార్క్ 24 మోడల్, 6,600 కిలోమీటర్లు మాత్రమే తిరిగిన బండి. మంచి సీట్ కూడా, లెదర్ సీటు బాగుంది. అండ్ 97,000, 97,000కి వెహికల్ అందుబాటులో ఉంది, తీసుకోండి. యాక్టివా ఉంది. అగైన్ మనకు చూసుకున్నట్లయితే యాక్టివా 23 మోడలు, 85,000, 85,000కి వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. అండ్ అగైన్ యాక్టివా ఇంకోటి కూడా ఉంది. ఇది వచ్చేసి మనకు 125 cc, 125 ccలో 24 మోడల్, 16,000 తిరిగింది. ఇది వచ్చేసి 95,000, 95,000కి వెహికల్ అందుబాటులో ఉంది. ఇక్కడ డియో ఉంది మనకు. అగైన్ చూసుకున్నట్లయితే డియో వచ్చేసి మీరు బండి బాగుంది, చూసుకోండి. ఇది వచ్చేసి 24 మోడలు, 9,000 మాత్రమే తిరిగింది, కేవలం 9,000 తిరిగింది. 92,000 చెప్తున్నారు, చూసుకోండి. సో ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే ఇది కూడా చాలా కొత్త బండి డియో, ఇది కూడా చాలా కొత్తగా ఉంది. మీరు ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి ట్రై చేయండి, కనుక్కోండి వివరాలు. 9152 స్కూటీ డియో. సో ఇక్కడ చూస్తే మనకు 110 cc comfort tech అయితే ఉంది ప్లాటినా. సో ప్లాటినాలో ఇది కూడా మంచి మైలేజ్ బైక్. ఎవరైనా జాబ్ చేసుకోవాలన్నా డైలీ స్విగ్గీ, జొమాటో, ర్యాపిడో ఇట్లాంటివి ఏమైనా చేసుకోవాలన్నా సో దీని మీద బతికేయచ్చు. కావాలంటే కూడా ఒక 10,000 కట్టి డౌన్ పేమెంట్ కట్టుకొని మీరు ఫైనాన్స్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి 9,000 తిరిగింది బండి, 9,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. 75,000 చెప్తున్నారు. మోడల్ వచ్చేసి 23, 75,000కి Platina. And Star City Plus అయితే ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా మంచి మైలేజ్ ఇస్తుంది బండి, ఇది కూడా బాగుంటది, రైడింగ్ కూడా బాగుంటది అనమాట. రోజంతా బండి నడిపించవచ్చు, ఇది చూసుకోవచ్చు. ఇది 24 మోడల్, 20,000 తిరిగింది, 83,000, 83,000కి ఫ్రంట్ డిస్క్ బ్రేక్ కూడా అవైలబిలిటీలో ఉంది, చూసుకోవచ్చు. బండి అయితే ఫైనాన్స్ లో కూడా అయిపోతుంది. ఒక 10, 15,000, 20,000 డౌన్ పేమెంట్ కట్టుకొని మీరు బండి ఫైనాన్స్ లో కూడా తీసుకోవచ్చు. అండ్ స్ప్లెండర్ ప్లస్ అయితే ఉంది, స్ప్లెండర్ ప్లస్ ఇది వచ్చేసి ఎక్స్టెక్ మోడల్ అనమాట, ఎక్స్టెక్ వెర్షన్. ఇది కూడా మీకు చూసుకోవచ్చు, బండి నీట్ గా ఉంది, కొత్తగా ఉంది. అండ్ మీకు డిస్ప్లే కూడా డిజిటల్ మీటర్ అయితే వస్తుంది అనమాట, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి 23 మోడల్, 84,000 చెప్తున్నారు. బట్ దీని ప్రయారిటీ ఏంటంటే కేవలం అంటే కేవలం 790 కిలోమీటర్లు మాత్రమే తిరిగిన బండి, కొత్త బండి అందుబాటులో ఉంది. అన్ని బండ్లకు మీకు 10,000, 15,000, 20,000 డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ కూడా అయిపోతుంది. అండ్ స్పోర్ట్స్ బండ్లు ఉన్నాయి చూద్దానండి. R15 version 4 చూసుకోవచ్చు. R15 version 4 బండి నీట్ గా ఉంది, కొత్త బండి. సో చూసుకోవచ్చు, మీకు షోరూమ్ బండి కొనక్కర్లే, ఈ బండి కొన్నా కూడా షోరూమ్ బండి లెక్కనే ఉంటది. అండ్ ప్రైస్ అయితే మీకు షోరూమ్ బండి కంటే కూడా 50,000 తక్కువ ఉంటది. అండ్ దీని మీద కూడా ఇంకా మీకు నెగోషియబుల్ ఉంటది అనమాట ప్రైజ్. సో చూసుకోవచ్చు, R15 version 4 brand బండి, కొత్త కొన్ని బండి అద్దరిపోతుంది. అండ్ దీని మోడల్ వచ్చేసి 23 మోడల్ అనమాట. 23 మోడల్, 720 కిలోమీటర్లు అయితే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి 1,98,000, 1,98,000కి వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. చూసుకోండి, భలే ఉంది బండి, అద్దరిపోతుంది, చూసుకోవచ్చు. బండి అయితే సూపర్ గా ఉంది, బ్రాండ్ న్యూ ఉంది, మీకు బండి అయితే అద్దరిపోతుంది. అండ్ ప్రైస్ కూడా నెగోషియబుల్. ఈ ప్రైస్ ఇప్పటికే కొత్త బండి మీద మీకు ఒక 50,000 తక్కువలో వస్తుందంటే దీని మీద కూడా ఇంకా నెగోషియబుల్. ఎట్లా రవి ప్రకాష్ అనే వీడియో చూసేస్తే నెగోషియబుల్, ఓకేనా? రవి ప్రకాష్ అనే వీడియో చూసేస్తే ప్రైస్ లో 5, 10,000, 15,000 నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి. అండ్ స్లైడ్ గా మీకు నా ఛానల్ డిస్కౌంటే కాదు, మీకు స్లైడ్ గా ప్రైస్ లో డిస్కౌంట్ కూడా తగ్గింపు కూడా ఉంటుంది అనమాట. సో ఫైనాన్స్ అయిపోతుంది, ఒక 40,000 అట్లా కట్టుకొని మీరు ఫైనాన్స్ కూడా చేసేసుకోవచ్చు. బండి సూపర్ గా ఉంది, ఓకేనా? సో చూడండి, 7,000 720 కిలోమీటర్లు తిరిగినట్టు ఒక ట్రిప్ వన్ అయితే కనిపిస్తుంది. చూసుకొని మీకు రండి, ఒకసారి చెక్ చేసుకోండి, టెస్ట్ డ్రైవ్ చేసి బండి నచ్చితే కొనుక్కోండి. బండ్లు మాత్రం బాగుంటాయి. ఓకే, సో బండి అయితే సూపర్ ఉంది. అండ్ మనము ఇంకో బండి చూస్తే అవెంజర్. సో అవెంజర్లో 220 క్రూజ్ అన్నమాట. ఇది 220లో క్రూజ్ బండి సూపర్ గా ఉంది. 89,000 చెప్తున్నారు. 21 మోడలు, 89,000కి వెహికల్ అందుబాటులో ఉంది. బాగుంది బండి, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. చూసుకోండి, బండి బాగుంది. ఇక్కడ చూస్తే అవెంజర్ అగైన్ మనకు కనిపిస్తుంది. 160 స్ట్రీట్, అది క్రూజరు, ఇది వచ్చేసి మనకు స్ట్రీట్ అనమాట. స్ట్రీట్ అంటే మనకు అన్ని రకాలుగా ఎంజాయ్ చేయొచ్చు. అదైతే మీకు హైవేలో చాలా బాగుంటుంది క్రూజింగ్కి. ఇది వచ్చేసి 22 మోడలు, 12,000 తిరిగింది, 89,000, 89,000కే మీకు 22 మోడలు 160 స్ట్రీట్ అయితే అందుబాటులో ఉంది. అవెంజరు బండి బాగుంది, ట్రై చేయండి. అండ్ ఈ లాస్ట్ వీడియోలో చెప్పాము వీటి ప్రైజెస్. అండ్ ఇక్కడ స్పోర్ట్స్ బండ్లు చెప్తున్నాం కాబట్టి వీటి ప్రైజులు కూడా మెన్షన్ చేస్తున్నాను. 1,39,000కి 220F 23 model, 10,000 తిరిగిన బండి అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి 220F 24 model, 14,000 తిరిగిన బండి, 1,49,000 చెప్తున్నారు. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. రెండు కూడా బాగున్నాయి, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. బండ్లు అయితే నీట్గా ఉన్నాయి బా. అది ఇంకా మీకు డ్యూక్లు కూడా లాస్ట్ వీడియో ఎక్స్ప్లెయిన్ చేశాము, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అరే పడతావురా, ఎందుకురా నీకు తమ్ముడా, నీ ఏజ్ రాలేదురా, ఇంకా దీన్ని పట్టుకునేంత ఏజ్ రాలేదు. కూర్చుంటావా? ఇంట్రెస్ట్ ఉంటే కూర్చో, నో ప్రాబ్లం. ఓకే, సో ఇక్కడ చూస్తే మనకు సో R15M, R15M ఇది చూస్తే మనకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. అండ్ బాగుంది బండి, మీరు ట్రై చేసుకోవచ్చు, బండి చూసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి 1,95,000 చెప్తున్నారు. 24 మోడల్ అనమాట. 9,000 తిరిగింది, 9,000 తిరిగింది. చూసుకోండి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంది. ఓకే, సో ఎక్కడ చూస్తే అవెంజర్ అగైన్ మనకు అవెంజర్ 160 స్ట్రీట్, 160 స్ట్రీట్. సో దీని ప్రైస్ నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు, మీరు ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. అవెంజర్ 160 స్ట్రీట్ అనమాట. జిక్సర్ ఉంది, Gixxer SF, Gixxer SF 24 model, brand new బండి, చాలా తక్కువ తిరిగింది. అండ్ దీని కండిషన్ కూడా సూపర్ ఉంది. E20 version అనమాట. ఓకే, ఎథనాల్ 20% అయితే యూజ్ చేయొచ్చు. 1,19,000కి వెహికల్ అందుబాటులో ఉంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూసుకోవచ్చు. బండి అయితే brand new condition, brand new look లో ఉంది. 24 మోడల్ జిక్సర్ 150 జిక్సర్ SF అనమాట. ఇది new version E20. Okay, E20 version అనమాట. అంటే ఎథనాల్ 20% అయితే ఈ ఫ్యూయల్ యూజ్ చేస్తారనమాట. బండి మనకు కొంచెం బాగుంటుంది. సో ఓకేనా, ఎక్కువ పొల్యూషన్ అనేది జనరేట్ చేయదు. ఇక్కడ డ్యూక్ అయితే ఉంది, ఆర్సీ అయితే ఉంది కేటీఎం నుంచి. ఇది కూడా బండి ఏమన్నా ఉందా, చాలా బాగుంది అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. RC 200 ఇది.
rc200 బండి బాగుంది, మంచి ప్రైస్లో ఉంది, మంచి టైర్స్ లుక్ బాగుంది. 22 మోడల్ rc200, 2022 model, 1,75,000, 1,75,000కి వెహికల్ అందుబాటులో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. సో ఇదనమాట, ఈ బండ్లన్నీ కూడా చూపించాను. నేను పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Bike Mart అనమాట, పిల్లర్ నెంబర్ A869 దగ్గర అయితే ఉంటుంది. సో చాలా బండ్లు ఉన్నాయి, అన్ని బండ్లు ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఒక్క బండి కూడా వదలకుండా చెప్పినాను. దాదాపు టైం వచ్చేసి నాకు తెలిసినంత వరకు ఇప్పుడు 9 o'clock అయిందా, 9:30 అయిందా, ఎంత అయింది మీ కళ్ళ ముందు చూపిస్తే 9 కరెక్ట్గా 9 o'clock అయితే అయింది. ఓకేనా? సో చూస్తున్నారు కదా, 9 అయింది అనమాట. సో ఈ టైంలో నేను వచ్చి ఇంత దూరం జర్నీ చేసి మీకోసం అయితే వీడియో చేస్తున్నాను. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని జెన్యూన్ కంటెంట్ మన ద్వారా వస్తే 5,000, 10,000, 15,000 వరకు డిస్కౌంట్ కూడా వస్తుంది. చూసుకోండి, బండ్లు అయితే నచ్చితేనే కొనుక్కోండి. సో ఇది వాటి వీడియో, ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే తప్పకుండా విజిట్ చేయండి. Bike Mart మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేస్తే again, bye bye. Thank you, thank you guys.
గుప్పు మంది గుండెలోనా.